Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే ఒక బెస్ట్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. మనము ఈ సమ్మర్లో కరివేపాకు కొనుక్కున్నప్పుడు తొందరగా ఎండిపోతుంది అని చాలా చాలా బాధపడుతూ ఉంటాం కదా. సో మనం ఫ్రెష్ కరివేపాకుని 1 మంత్ అయినా సరే ఒకేసారి కొన్నటువంటి కరివేపాకుని యూజ్ చేసుకోవాలి అంటే నేను చెప్పే టిప్ని అయితే పాటించండి, మీకు 100% వర్క్ అవుతుంది. నేనైతే ఇది నేను ట్రై చేసిన తర్వాతనే మీకు ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం కరివేపాకుని కొమ్మ నుంచి విడివిడిగా కాడలు కాడలు తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక బాక్స్లో కింద 2 టిష్యూ పేపర్స్ని వేసేసి కరివేపాకుని అటు సైడు ఇటు సైడు చివర్లు వచ్చేలాగా కాడలు మధ్యలో వచ్చేలాగా అయితే ఈ కరివేపాకుని అరేంజ్ చేసేసుకోవాలి. మనకి ఎండాకాలంలో కరివేపాకు చాలా తొందరగా వాడు పడుతుంది కదా, అదే ఎండిపోతూ ఉంటుంది. సో అలా ఎండిపోకుండా మనము ఫ్రెష్గా కరివేపాకుని నెల మొత్తం యూస్ చేసేసుకోవచ్చు. దీన్ని మనము పైన మళ్ళీ 2 టిష్యూ పేపర్స్ని అయితే అరేంజ్ చేసుకోవాలండి. ఈ అరేంజ్ చేసుకున్న బాక్స్ని ఒక మూత పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకున్నామంటే ఖచ్చితంగా మనకి 1 మంత్ వస్తుంది. మీరు ఒకవేళ నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా వాడపడుతుంది. ఆల్రెడీ చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే కరివేపాకు 20 నుంచి 1 మంత్ కంపల్సరీ మీకైతే స్టోర్ ఉంటుందన్నమాట. అది కూడా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఆల్రెడీ 10 డేస్ తర్వాత కూడా కరివేపాకు ఎలా ఉంది అనేది పొజిషన్ నేను మీకు వీడియోలో అయితే చెప్పడం జరిగింది, చూపిస్తాను, అది కూడా చూడండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న బాక్స్ వచ్చేసి ఈ బాక్స్ని నేను 10 డేస్ తర్వాత మీకు ఓపెన్ చేశానండి. 10 డేస్ తర్వాత కూడా మనకి కరివేపాకు అనేది ఫ్రెష్గానే ఉంటుంది. కానీ దానిలో ఉన్న శక్తి కొంచెం తగ్గి మనకి లీవ్స్ అనేవి మన చెయ్యి తగలగానే రాలిపోతాయి. బట్ కరివేపాకు మాత్రం ఫ్రెష్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.